హలో అండి, ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మేము మీతో మాట్లాడడం అవుతుంది కదా. సో ఎందుకు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, నిన్న ఒక టూ డేస్ బ్యాక్ ఒక విషయం జరిగిందనమాట. అదే ఏం లేదు, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న విషయం ఏంటంటే సంక్రాంతి సంక్రాంతికి ఒకే కొడుకున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళతోటి గాజులు వేయించుకోవాలి అని. సరే, అదే ఫస్ట్ అట్లాంటి ప్రతి సంవత్సరం ఏదో ఒకటి గాజులది పెడుతూనే ఉంటారు కదా. ఒకసారి వాళ్ళు ఏమంటారు, వదిన మరదళ్ళు వేసుకోవాలి, ఇంకొకరు వేసుకోవాలి, ఇట్లా ప్రతి సంవత్సరం పెడుతూనే ఉంటారు కదా. ఈ సంవత్సరం కూడా పెట్టారనమాట. ఈ సంవత్సరం ఇది ఇలా ఒకే కొడుకున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళతోటి డబ్బులు తీసుకుని వేసుకోవాలని. అది ఫస్ట్ నాకు పెద్దగా నాకు ఒక్కరితోనేమో అనుకున్నాను నేను. అనుకుంటే ఫ్రెండ్ ఆమెకి ఇద్దరు కొడుకులు అయితే ఆమె ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత తీరా తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఐదుగురు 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 తోటి తీసుకోవాలి, అలా ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళతో అని చెప్పారనమాట. ఈ ఐదుగురు మనం ఎక్కడ వెతుక్కుంటామని నేనే ఐదు రకాలు కొనేసుకున్నాను. కొనేసుకుని వెళ్ళి ఇంటి ముందు ఆమెతో ఏదో ఒకరు మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలా చెప్పానమాట. సో ఐదుగురు నేను వెతుక్కోలేక నేనే తెచ్చేసుకున్నానంటే, అబ్బాయి అలా వేసుకోకూడదండి, ఐదుగురు దగ్గర తీసుకోవాలి అట్లా అంటే ఐదుగురిని ఎలా వెతుక్కుంటానంటే అప్పుడే మా చెల్లి వచ్చింది ఇంటికి. సో మా చెల్లి దగ్గర, ఇంకా మా మేనత్త కొడుకు మా బావ దగ్గర, ఆయన కూడా ఇద్దరు కొడుకులు, ఆయన ఇచ్చాడు, తర్వాత చెల్లి ఇచ్చింది. ఇట్లా ఇంకా ఈ మిగతా ముగ్గురిని కవిత గారిని ఆమె వెతికేసింది అనమాట. ఆమె ఆమె ఫ్రెండ్లు ఇంకొకళ్ళు ఇంకొక ఫ్రెండ్ అనమాట. అట్లా తల కొంచెం ఇచ్చేశారు. మొత్తం నాకు మూడు వందల దాకా పోయింది. నేను నేను ఐదు రూపాయలు రెండు రూపాయలు ఏమన్నా కానీ వాళ్ళే అట్లా వేసారు అనమాట. సో రెండు మూడు వందలు అయితే మూడు వందలు ఏమో అయినట్టున్నాయి. ఇదైతే నేను కాకపోతే వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. ఇది ఏంటంటే నా నేను అనుకోవడం, ఇదిగో ఇవే గాజులు, ఇట్లా ఈ చేతికి ఇన్ని గాజులు వేసుకున్నా అంటే రంగు ఫైవ్ రంగులు రావాలి కదా. మూడు వందలకి కొనుక్కోలేను కాబట్టి వంద రూపాయలు పెట్టి కొనుక్కున్నాయి ఈ గాజులు. మళ్ళీ పండుగ వెళ్ళిపోయిన తర్వాత తీసేయాలంట ఈ గాజుల్ని. సరే, తర్వాత పెడితే చాలామంది ఇది మూఢనమ్మకం అది ఇది అంటున్నారు. ఓకే, మూఢనమ్మకం అయితే అవనియండి, ఏం ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు? ఇది ఇలాంటివి ఉంటే చక్కగా ఫ్రెండ్స్ మధ్యలో ఇంకా బాండింగ్ ఎక్కువ పెరుగుతుంది. సో పలానా ఫ్రెండ్ నాకు ఇచ్చింది అని రేపొద్దున మనకి అలాంటిది మనం ఏదైనా ఇంకోటి చేయొచ్చు వాళ్ళ కోసం. అండ్ అదే కాకుండా ఈ రోజుల్లో ఎవరండి మట్టి గాజులు వేసుకుని తిరిగేవాళ్ళు, వాళ్ళకి అసలు బిజినెస్సే అవ్వట్లేదు. మట్టి గాజులు వేసుకునే వాళ్ళు ఎప్పుడు ఆ మెటల్ గాజులే వేసుకుంటున్నారు కదా. సో ఈ రూపంలో అయినా మట్టి గాజులకి సేల్స్ అవుతుంది. సో ఆ రకంగా మనం మన వాళ్ళకి, మన వాళ్ళు అంటే ఎవరు, మన ఇండియన్స్కే కదా, మన భారతీయులకే కదా మనం ఏమంటారు హెల్ప్ చేస్తున్నాము. ఇది పెద్ద మూఢనమ్మకం నమ్మకం అని ఇంకోటని ఇంకోటని మనం అనుకోవడానికి ఏముంది, ఇది ఇంకొకరికి బిజినెస్ రూపంలోనూ ఇంకోటో ఇంకోటో వాళ్ళకి మనం హెల్ప్ చేయగలుగుతున్నాం. మన వాళ్ళకే కదా హెల్ప్ చేస్తున్నాం, మనం ఏమన్నా బయట పారేస్తున్నామా? మనం గాజులు తెచ్చుకుంటున్నాం కదా. సో ఈ రకంగా అయినా సరే వాళ్ళకి మంచి జరిగింది అనుకుంటున్నాను నేనైతే. సో మీరందరూ ఏమనుకుంటున్నారు? టీవీలో వాయించేస్తున్నారు కదా, ఇది మూఢనమ్మకము, ఇదంతా మూఢనమ్మకమే మూఢనమ్మకమే కానీ మూఢనమ్మకంగా తీసుకోవద్దు. ఇది ఒక సరదాగా మన మధ్యలో బాండింగ్ పెరిగేలాగా తీసుకోవచ్చు కదా. మట్టి గాజులు ఈ రకంగా అయినా వేసుకుని తిరుగుతారు కదా లే ఆడవాళ్ళు. ఎవరు ఎవరు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు కూడా నేను చూడలేదు, బయటికి వెళ్ళి ఆడవాళ్ళ సంగతి సరే సరే, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా చే చేతులు గాజులు వేసుకోవడం నేను చూడట్లేదు. అది నలభై ఏళ్ళ వాళ్ళు యాభై ఏళ్ళ వాళ్ళు వేసుకోవట్లేదు. ఇట్లా పైకి అసలు ఇప్పుడు కొత్తగా అంటే ఈ జనరేషన్ వాళ్ళు అయితే అసలు వేసుకోవట్లేదు. సో ఇదైతే నాకైతే బాగా అనిపించింది. సో ఇచ్చిన వాళ్ళందరికీ ముఖ్యంగా చెల్లి చెల్లికిను వీళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, కవిత గారికి, కవిత గారి ఫ్రెండ్స్కి అందరికీ thank you, thank you very much.